చూడండి, మొదటి అధ్యాయం 12వ వచనం చదువుదామా?
రాణి అయిన వష్తి నపుంసకుల చేత ఇయ్యబడిన రాజాజ్ఞ ప్రకారము రాజు మిగుల కోపగించెను.
వచ్చుటకు ఒప్పకపోగా రాజు మిగుల కోపగించెను, అతని కోపము రగులు కొనెను.
అతని కోపము రగులుకొనెను.
దేవునికి స్తోత్రం. వస్తి అనేటటువంటి రాణి కఠిన మనస్కురాలై రాజు పిలుపుని ఇవ్వగా కూడా రాజు ముందుకు రాల. అదే టర్నింగ్ పాయింట్ ఈ అధ్యాయంలో. ఆమె రాజు ముందుకు రాలేదు కాబట్టి విందు చేశాడు ఆ రాజు. 3 సంవత్సరాలు బాగా పరిపాలన చేశానని విందు చేశాడు. విందు చేసిన తర్వాత వచ్చినటువంటి ప్రజలందరూ చక్కగా వారం రోజులు విందులో పాల్గొని తాగి హ్యాపీగా తిని చివరి రోజు రాజుని అడిగారు, అయ్యా ఒక్కసారి రాణిని చూడాలనుంది అని. ఈ రాణిని చూడాలనుందనగానే రాజు కూడా సంతోషం వేసింది. ఓకే, నా భార్య చాలా సౌందర్యవతి, నా భార్యను చూడాలనుకుంటున్నారు కదా, పిలిపిస్తానన్నాడు. అని పిలిపిస్తే రాణి రాలేదు కదా, మనం ధ్యానం చేసాం. రాణి రాకపోయేటప్పటికే ఇక అక్కడ ఉన్నటువంటి వాళ్ళందరూ ఏం చెప్పారంటే సలహా రాజుకి, నీ మాటే నీ భార్య వినలేదు, అటువంటప్పుడు ఇక మా భార్యలు కూడా మా మాటలు వినరు, మా భార్యలేమో కానీ కొంతమంది ఉన్నతాధికారులు ఉంటారు ఆయా ప్రాంతాల్లో, వాళ్ళకు కూడా తెలిసిందనుకో, అరే వస్తేనే అహష్వేరోషు మాట వినలేదు, నీ మాట నేను వినేదేంది అని అంటారు స్త్రీలు, రాణులుగా ఉన్నటువంటి వాళ్ళు. కాబట్టి వెంటనే అర్జెంటుగా ఆమెని ఈ పోస్ట్ నుంచి తొలగించని చెప్పారు. ఇది మొట్టమొదటి అధ్యాయంలో మనకు ప్రాముఖ్యమైనది. వస్తి పక్కకెళ్ళిపోయింది కాబట్టి, వస్తి ఆమె హృదయాన్ని కఠినం చేసుకుంది కాబట్టి, వస్తి రాణి పోస్ట్ నుంచి పక్కకెళ్ళింది కాబట్టి ఎస్తేరు అనేటటువంటి ఆమె రానయ్యింది. దేవునికి స్తోత్రం. ఆమె రానయ్యింది కాబట్టి కథ అంతా వచ్చింది. ఆమె రానయ్యింది కాబట్టి కథ అంతా నడిచింది, ఈ స్టోరీ అంతా నడిచింది. ఆమె రానయ్యింది కాబట్టి యూదా జాతిని కాపాడుకుంది. ఆమె రానయ్యింది కాబట్టి ఉపవాసం ఉంది. ఆమె రానయ్యింది కాబట్టి అద్భుతాలు దేవుని దగ్గర నుంచి చూసింది విశ్వాసంతో. దేవునికి స్తోత్రం. ఎస్తేరు రాణి అయ్యిందంటే రాణి పోస్ట్లో ఉన్నాం ఏమైపోవాలా? పక్కకి వెళ్ళిపోవాలా. పక్కకి వెళ్ళిపోవాలంటే వస్తి హృదయాన్ని దేవుడే కఠినం చేసి పక్కకు పంపించాడు. మొదటి అధ్యాయంలో మనకు కనపడుతున్నటువంటి ప్రాముఖ్యమైన విషయం ఇది. దేవునికి స్తోత్రం. వస్తి పక్కకి వెళ్ళిపోయింది. వస్తి పక్కకి వెళ్ళిపోయిన తర్వాత రెండో అధ్యాయంలోకి ఎంటర్ అవుతాం. రెండో అధ్యాయంలో ప్రాముఖ్యంగా మనం తీసుకుంటే 15వ వచనం తీసుకుందాం. 15వ వచనం ఒక్కసారి చూడండి. రెండో అధ్యాయం 15వ వచనం టిక్కు పెట్టుకోండి, సరే రాసి పెట్టుకోండి. చాలా ప్రాముఖ్యమైన మూలవాక్యంగా మనకుంటుంది రెండో అధ్యాయంలో. చదవండి.
మొర్దెకై తన కుమార్తెగా స్వీకరించుకొనిన తన పినతండ్రి అయిన అహీహయిలు కుమార్తెయగు ఎస్తేరు రాజునొద్దకు వెళ్ళుటకు వంతు వచ్చినప్పుడు స్త్రీలను కాయు రాజు యొక్క షండుడైన హేగే నిర్ణయించిన అలంకారముగా కాక ఆమె మరి ఏమీ కోరలేదు.
దేవునికి స్తోత్రం. ఇది ఒక మలుపు, ఎస్తేరు జీవితంలో ఒక మలుపు. ఇప్పుడు రాణి కావాలి. ఎవరికి? అహష్వేరోషు రాజుకి ఎవరు కావాలి? రాణి కావాలి. మొదటి రాణి వెళ్ళిపోయింది, విడాకులు ఇచ్చేసాడు ఆమెకి, ఆమె మాట లేదని. ఇప్పుడు ఎస్తేరు రాణి అవ్వాలి. ఎస్తేరు రాణి అవ్వాలంటే ఎస్తేరు రాజు దయ పుట్టే విధంగా రాజు ముందుకు వెళ్ళాలి. స్త్రీలందరూ వెళుతున్నారు, స్త్రీలందరూ రాజుకు నచ్చటం లేదు, వాళ్ళందరూ వాళ్ళ ఇష్టం వచ్చినట్టు వాళ్ళ అలంకరణలో వెళ్తున్నారు కాబట్టి రాజుకు నచ్చలేదు, అమ్మ నాకెవరు నచ్చలేదు వెళ్ళిపోండి అని చెబుతున్నాడు. చివరికి ఈ ఎస్తేరు మాత్రం ఇప్పుడు చదువుకున్నటువంటి వాక్య ప్రకారం ఎస్తేరు ఏం చేసిందంటే రాజుకి ఇష్టం వచ్చినట్లుగా రాజు ముందుకు వెళ్ళింది. దేవునికి స్తోత్రం. ఎస్తేరు రాణి అవటానికి అక్కడ మార్గం తిప్పబడింది. ఏగే నిర్ణయించిన రాజుకి ఇష్టమైనటువంటి అలంకరణ చేసుకొని రాజు ముందుకి వెళ్ళింది. దేవునికి స్తోత్రం. ఇప్పుడు మూడో అధ్యాయంలోకి రండి. మూడో అధ్యాయంలో మనకి 13వ వచనం ఒక్కసారి చూడండి. 13వ వచనం, ఆదారు అను 12వ నెల 13వ దినమున. ఇది మనందరం బాగా గుర్తుపెట్టుకోవాల్సినటువంటి వచనం అన్నమాట.
యవనులనేమి
ఇది మూడో అధ్యాయంలో.
ఆదారు అను 12వ నెల 13వ దినమందు శిశువులనేమి స్త్రీలనేమి బొత్తిగా నిర్మూలము చేసి వారి సొమ్ము కొల్లపుచ్చుకొమ్మని తాకీదులు అంచెవారి చేత రాజ్య సంస్థానములన్నిటికీ పంపబడెను.
యవ్వనులేమి వృద్ధులనేమి యూదులనందరినీ ఒక్క దినమంది అంచెవారి చేత. దేవునికి స్తోత్రం. ఇది మూడవ అధ్యాయంలో మూలమైనటువంటి వాక్యంగా మనం తీసుకుంటే వచనంగా ఇది చదవగానే మనకు ఒకటి అర్థమైంది. అదేంటంటే యూదులకు వ్యతిరేకంగా హామాను అనేటటువంటి వాడు ఎప్పుడు చంపుదామా అని ఆలోచన చేసి ఒక చీటీ వేసాడు. ఒక చీటీ వేసి ఆ చీటీలో ఈ నెలలో చంపుదాం అని చీటీ వేసి అట్లా కొన్ని చీటీలు వేసి అక్కడ వేసి ఒక చీటీ తీస్తే ఆ చీటీలో డిసెంబర్ 13వ తారీఖు చంపాలి అని రాసి ఉంది. దేవునికి స్తోత్రం. దీని గురించి కూడా మనం ధ్యానం చేసాం. జనవరిలో చీటీ వేస్తే డిసెంబర్లో చీటీ వచ్చింది. అంటే మధ్యలో ఎన్ని నెలలు చూడండి. మన మీద కుట్రలు పన్నే వాళ్ళు, పగల పండే వాళ్ళు మనల్ని అంతమొందించడానికి లేక మనల్ని నాశనం చేయటానికి వాళ్ళు వెంటనే మన మీదకి రావచ్చేమో కానీ దేవుడే దాన్ని ఆపి మనల్ని సంరక్షిస్తాడు. దేవునికి స్తోత్రం. ఆ గ్యాప్ మధ్యలో జనవరి నెల నుంచి డిసెంబర్ నెల వరకు మధ్యలో ఆ గ్యాప్ వచ్చింది. అంటే ఆ గ్యాప్ దేవుడే పెట్టాడు. దగ్గర దగ్గరగా 11 నెలలు అలా ఆపాడు వాళ్ళని యూదుల మీదకి రాకుండా. ఈ మధ్యలో దేవుడు కార్యాలు తిప్పాడనమాట, మార్గాలు తిప్పాడు.
మనుషుల యొక్క అంతరాలు, మనుషుల యొక్క ఆలోచనలు దేవాది దేవుడు మార్చి వారి ద్వారా దేవుడు కార్యాలు జరిగించినట్లుగా మనం చూస్తున్నాం. రైట్, మూడో అధ్యాయంలో యూదులకి వ్యతిరేకంగా హామాను చేసినటువంటి కుట్రని దేవుడు కొంచెం దూరం చేశాడు ఈ మధ్యలో కొన్ని కార్యాలు జరిగించడానికి. ఇప్పుడు నాలుగో అధ్యాయం దగ్గరికి వద్దాం. నాలుగో అధ్యాయము 15, 16 వచనాలు ఒక్కసారి చూడండి. ఇది మనకి ప్రాముఖ్యమైనటువంటి మూల వచనాలు నాలుగో అధ్యాయంలో.
అప్పుడు ఎస్తేరు మొర్దెకైతో మరల ఇట్లనెను, నీవు పోయి షూషనునందు కనబడిన యూదులందరినీ సమాజ మందిరమునకు సమకూర్చి నా నిమిత్తము ఉపవాసముండు, 3 దినములు అన్నపానములు చేయకుండుడి.
3 దినములు అన్నపానములు చేయకుండా
నేనును నా పనికత్తెలను ప్రవేశించుట న్యాయ వ్యతిరిక్తముగా నున్నను ప్రవేశించుదును.
ఉపవాసం ఉంటాము, నేను రాజు నొద్దకు వెళతాను. దేవునికి స్తోత్రం, హల్లెలూయా. ఇది ఈ గ్యాప్ వచ్చిన తర్వాత ఈ హామాను ఏం చేశాడంటే రాజు చేత తాకీదులు రాయించి అందరికి పంపించేశాడు కదా, అందరికీ వెళ్ళిపోయినాయి. అందరూ భయపడిపోతున్నారు, యూదులందరూ మమ్మల్ని డిసెంబర్ 13వ తారీఖు చంపేస్తారు, అందరూ భయపడిపోతున్నారు. ఆ సమయంలో మొర్దెకైకి కూడా తెలిసి మొర్దెకై రాజు గుమ్మం దగ్గరకు వచ్చి ఏడుస్తున్నాడు, అయ్యో మా యూదులని ఎవరు కాపాడతారు, మా యూదులను ఎవరు కాపాడతారని పాపం ఏడుస్తున్నాడు రాజు గుమ్మం దగ్గరకు వచ్చి. ఆ సమయంలో ఎస్తేరు పైనుంచి చూసింది అంతఃపురంలో నుంచి, ఏంది మా బాబా ఏడుస్తున్నాడు, ఏంది పరిస్థితి ఏందని ఆలోచన చేసి ఒక్కసారి తన దగ్గర ఉన్న పనికత్తెలను పంపింది. వాళ్ళు వెళ్ళారు. వాళ్ళు వెళ్ళి ఏందయ్యా ఎందుకు ఏడుస్తున్నావు, మీ అమ్మాయి పంపించింది ఎందుకు ఏడుస్తున్నావు అంటే, ఇదిగో మా యూదులందరినీ చంపటానికి. తెలియదా రాణిగారి కంటే? రాణిగారు కూడా రాజు దగ్గరికి వెళ్ళి 30 దినాలు అయింది అప్పటికి, ఆమెకు కూడా తెలియదు ఈ కుట్ర అంతా, ఈ హామాన్ అనేటటువంటి వాడు నడిపిస్తున్నాడు ఈ కుట్ర అంతా, ఆమెకు కూడా తెలియదు పాపం. తెలియక ఆమె ఏం చేసిందంటే, నేను 30 దినాలు అయిందయ్యా రాజు దగ్గరికి వెళ్ళి, నాకు కూడా తెలియదు విషయం ఏంటంటే యూదులందరినీ సంహరించాలని రాజు ఒక తాకీదులు పంపించాడు. హామాన్ అనేటటువంటి ఒక దుర్మార్గుడు ఈ యొక్క ఏర్పాట్లన్నీ వెనకుండి నడిపిస్తున్నాడు రాజుతో చెప్పి అని చెప్పి మొర్దెకై ఎస్తేరుకి చెప్పి పంపించాడు. ఎస్తేరుకి ఆ విషయం తెలిసింది. ఇక ఎస్తేరు ఆలోచన చేసింది, ఎలా ఏంటి పరిస్థితి అని. మరలా ఏం పంపించిందంటే మొర్దెకై దగ్గరికి సమాచారం, నన్నేమో రాజు పిలవలేదు, రాజు పిలవకుండా ఆయన ముందు వెళ్ళి నిలబడకూడదు, చంపేస్తాడు, చచ్చిపోతాను, కాబట్టి నేను వెళ్ళలేను కదా, నేనేం చెయ్యాలి అంటే, అప్పుడు మొర్దెకై ఒక మాట చెప్తాడు. ఏం చెప్తాడంటే, అమ్మా ఒకవేళ నువ్వు తప్పించుకుంటాను అనుకుంటున్నావేమో, కోటలో ఉన్నాను కదా అని, పోతే యూదులే కదా పోయేది, నాకేమిలే అని అనుకుంటున్నావేమో, కానీ మాకు ఏదో ఒక దిక్కు నుంచి దేవుడు సహాయం పంపిస్తాడు. అయితే మాకు అపాయం జరిగితే దేవుడు నీకు కూడా అపాయం చేస్తాడు, నీవును నీ ఇంటి వారు కూడా నశించిపోయే అవకాశం ఉంది.
కాబట్టి నువ్వేమి నిర్లక్ష్యం చేయబాక, ఈ విషయం గురించి కొంచెం జాగ్రత్తగా ఆలోచన చేయి, కాస్త గట్టిగా ఆలోచన చేయి, యూదుల్ని ఎలా బయటకు తీసుకురావాలో. ఎందుకంటే అంతఃపురంలోకి దేవుడు నిన్ను నడిపించాడు, రాణిగా చేశాడంటే ఏదో ఉద్దేశం ఉంది నీ మీద దేవునికి, కాబట్టి నువ్వు రాణిగా ఉన్నావు. ఏదో ఒకటి చేయి, గట్టి ఆలోచన చేసి రాజుతో మాట్లాడి దీని నుంచి మమ్మల్ని ఎలాగైనా తప్పించు. మొర్దెకై ఈ మాట చెబితే రాణి ఏం చేస్తుంది పాపం, రాజు పిలవకుండా వెళ్ళకూడదు కదా. అప్పుడు ఎస్తేరు చేసినటువంటి గొప్ప కార్యం అండి మనం చదువుకున్నటువంటి మూలవాక్యం 4వ అధ్యాయం 15-16 వచనాల్లో ఆమె చేసిన గొప్ప ఆలోచన ఏంటంటే, ఉపవాసం ఉందాం, ఇక ఇదే శరణ్యం మనకి, ఇంకా వేరే దారి లేదు, ఇక ఏ విధంగానూ మనం రాజు ముందుకు వెళ్తానికి లేదు. అసలు రాజు ముందుకు వెళితే ఆయనకి ఇష్టమైంది ఏందో అది చేయొచ్చు. అసలు వెళ్ళటానికి అవకాశాలు లేనప్పుడు ఇక ఏం చేయాలి? దేవుని మీద ఆధారపడదాం, దేవుని మీద ఆధారపడదాం. మీరు ఒక పని చేయండి, మీరందరూ అక్కడ ఉపవాసం ఉండండి, నేను కూడా ఇక్కడ ఉపవాసం ఉంటానని ఈమె తన చెలికత్తెలతో ఇక్కడ ఉపవాసం ఉంది. మొర్దెకై వెళ్ళి గోనిపట్ట కట్టుకొని పాపం బూడిద పోసుకొని అక్కడ యూదులందరూ అంగలారుస్తూ రోదిస్తూ అక్కడ వాళ్ళు ఉపవాసం ఉండి ప్రార్థన చేశారు. దేవునికి స్తోత్రం. ఇది మనం 4వ అధ్యాయంలో ఈ వృత్తాంతం చూస్తాం. ఉపవాసం ఉన్న తర్వాత 5వ అధ్యాయంలోనికి మనకు వస్తే 3-4 వచనాలు చదవండి ఒక్కసారి. 3-4 వచనాలు ఇవి మూల వాక్యాలుగా ఉంటాయి మనకి.
రాజు రాణి అయిన ఎస్తేరు,
నేను చెప్తుంది మీరు చేస్తున్నారా? మీ బైబిల్లో టిక్కులు పెట్టుకుంటున్నారా? ఆ వచనాల వరకు ఆ టిక్కులు పెట్టుకొని వీలైతే అండర్లైన్ చేసుకోండి ఆ వాక్యాలు. పెన్ను లేకపోతే ఇంటికి వెళ్ళిన తర్వాత అయినా అండర్లైన్ చేసుకోండి, అవి గుర్తుంటాయా? గుర్తు లేకపోతే మీకు లైవ్ అందుబాటులో ఉంటుంది, లైవ్ అన్నా చూడండి. లైవ్లో చూసన్నా అవి అండర్లైన్ చేసుకొని గుర్తు పెట్టుకోండి ఆ వాక్యాలు. ఆ అధ్యాయానికి అవి మూల వాక్యాలు. నేను అవి చదివి ధ్యానం చేసి ఆ మూల వాక్యాలను గుర్తించాను, అవి మీకు చెప్తున్నాను. మీరు కూడా అండర్లైన్ చేసుకుంటే ధన్యులవుతారు. దేవునికి స్తోత్రం. అంటే మీకు గుర్తుంటుంది అంతే. నాకు కావాల్సింది ఏంటంటే మీకు ఏ విధంగానైనా గుర్తుండాలి వాక్యం, నాకు అది చాలు. అంటే దానికోసం నా ప్రయత్నం నేను చేస్తూ ఉంటా. దేవునికి స్తోత్రం. 5వ అధ్యాయంలో 3-4 వచనాల్లో ఏముంది?
రాజు రాణి అయిన ఎస్తేరు, నీకేమి కావలెను, నీ మనవి ఏమిటి,
రాజ్యములో సగము మట్టుకు
నీకనుగ్రహించెదనని ఆమెతో చెప్పగా, ఎస్తేరు రాజునకు యుక్తముగా తోచిన ఎడల నేను రాజు కొరకు సిద్ధము చేయించిన విందునకు రాజువైన తామును హామానును నేడు రావలెనని కోరుచున్నానని ప్రత్యుత్తరం ఇచ్చెను.
చెప్పగా, దేవునికి స్తోత్రం చెప్పండి, హల్లెలూయా. రైట్. ఉపవాసం ఉన్న తర్వాత రాజు ముందుకెళ్ళింది. వెళ్ళకూడదు కదా, కానీ వెళ్ళింది. ఇక్కడ మనకేమర్థమవుతుందంటే రాణి చచ్చిపోలే, రాణి విందుకు ఆహ్వానిస్తుంది అంటే రాణి బ్రతికుంది. రాణి బ్రతికుందంటే రాజు దయ ఎవరి మీదకి వచ్చింది? ఎస్తేరు మీదకి వచ్చింది. అమ్మా, నువ్వంటే నాకు చాలా ఇష్టం అమ్మా, ఎందుకంటే నాకు ఇష్టమైనది చేస్తావు నువ్వు, నాకు ఏది ఇష్టమో అది చేస్తావు, అలా అలంకరించుకొని వస్తావు, అలా వినయంతో ఉంటావు, అలా తగ్గించుకొని ఉంటావు. అందుకనే ఎస్తేరు నువ్వంటే నాకు చాలా ఇష్టం, కాబట్టి నీ కోరిక ఏంటో కోరుకో అన్నప్పుడు ఇప్పుడు మనం చదువుకున్నటువంటి మూల వాక్యాలు చెప్పింది రాజుతో. ఏం చెప్పిందంటే, రాజా నువ్వు విందుకు రావాలి. వెంటనే సమాధానం, ఆమెకు కావలసినటువంటి సహాయం అడగల. దీని గురించి కూడా మనం నిన్న ధ్యానం చేసాం. రాజుకి ఏది ఇష్టమో, విందంటే రాజుకి ఇష్టం. విందుకు పిలిచి ఈమె చేత్తో చక్కగా విందు రెడీ చేసి రాజుకు పెట్టి అప్పుడు సహాయం అడిగిందనుకో, అప్పుడు రాజు ఓకే శబాష్ ఇచ్చేస్తానని వెంటనే ఇచ్చేస్తాడు. లేకపోతే ఒకవేళ ఆటంకపరుస్తాడేమో. ఎస్తేరు ఎంత జ్ఞానవంతురాలంటే చాలా గొప్ప జ్ఞానవంతురాలు. కాబట్టి జ్ఞానంతో మాట్లాడింది. రాజా మా ఇంటికి రేపు పొద్దున భోజనం చేయటానికి రండి అంది. మన భాషలో మీకు భోజనం, మంచి భోజనం ఏర్పాటు చేసి పెడతాను, రేపు పొద్దున వచ్చి భోజనం చేసి వెళ్ళండి అని చెప్పింది. రాజుకు సంతోషం. రాజుగారికి విందంటే చాలా ఇష్టం. ఆ పాయింట్ను బాగా పట్టుకుంది ఎస్తేరు. దేవునికి స్తోత్రం. దీని మీద మీకు విషయం చెప్పా. మన తండ్రి అయిన మన రాజులకు రాజు మన యేసయ్యకు కూడా ఏది ఇష్టమో అది చేశామనుకో, మనం అది చేసి ప్రార్థన చేస్తే తప్పకుండా మన జీవితంలో మన తండ్రి మన జీవితాల్లో ఆ కార్యాలు జరిగిస్తాడు. దేవునికి స్తోత్రం. రెండు చెప్పా. ఒకటేమో ఉపవాసం ఉండటం అంటే మన దేవునికి ఇష్టం కాబట్టి ఉపవాసం ఉండి ప్రార్థన చేయండి, దేవుడు కార్యాలు చేస్తాడని చెప్పా. రెండోది ఏం చెప్పానంటే, మన దేవుడు మన ఎడల ఆనందించాలంటే ఆయన వైపుకు మల్లుకోవాలని చెప్పా. గుర్తుందా? మల్లుకోవాలి, ఆయన వైపుకు మల్లుకొని ఆయన కట్టడలను ఆయన ఆజ్ఞలను అనుసరిస్తే దేవునికి ఇష్టం. అలా చేస్తే నా వైపు మల్లుకుంటే నేను మీ జీవితంలో కార్యాలు చేస్తానన్నాడు ఆయన. నేను మీ ఎడల ఆనందిస్తానన్నాడు ఆయన. మనం ఎవరి దగ్గర నుంచి అన్నా సహాయం పొందుకోవాలంటే వారిని మనం ఆనందింపజెయ్యాల. ఆనందంలో ఉన్నప్పుడు అడగాల. దేవునికి స్తోత్రం. అవునా కాదండి? చక్రి భలే తెలివైనోడు. ఆఫీస్ రూమ్లోకి వచ్చి కూర్చుంటాడు, నన్ను గమనిస్తుంటాడు. నా డబ్బులు కొంత కావాలి అంటే మన సేవ నిమిత్తమే ఏదో ఒక పని చేసి ఉంటాడు, దానికి నేను డబ్బులు కొట్టాలి. అది అడగటానికి కూడా నా మొహం చూస్తుంటాడు, ఈడు ఎలా ఉండాడు అని. ఈడు సీరియస్గా ఉండాడు అనుకుంటే అడగడు. నేను క్యాజువల్గా జోకులేస్తుంటానే, పాస్టర్ గారు డబ్బులు కొట్టండి అంటాడు. అయినా అప్పటికే తిడతాను అనుకోవని. అంటే వాడు క్యాచ్ చేస్తుంటాడు నా మైండ్, నేను ఎలా ఉన్నాను, నా ఫేస్ ఎలా ఉంది, ఈడు సీరియస్గా ఉన్నాడా, హ్యాపీగా ఉండాడా, ఈడు జోకులు వేస్తున్నాడా, సీరియస్గా మాట్లాడుతున్నాడా.
డిస్కషన్ సీరియస్గా ఉందా కామెడీగా ఉందా అని ఒక్కసారి ఆలోచన చేసి, సిచ్యువేషన్ కామెడీగా ఉందనుకో, పాస్టర్ గారు 500 కొట్టాలి కొట్టండి అంటాడు. ఇక ఆ మామూలుగా జోకులు వేసుకుంటున్నప్పుడు సీరియస్ అవ్వం కదా సహజంగా, అది వాడు అక్కడ పట్టుకుంటాడు అనమాట దాన్ని. అంటే జ్ఞానవంతులు తెలివైనటువంటి వాళ్ళు చేసే పని ఏంటంటే, ఎవరి దగ్గర నుంచి అయినా సహాయం పొందుకోవాలంటే వాళ్ళు ఏ పరిస్థితుల్లో ఉన్నారు, సంతోషంగా ఉంటే అడిగేస్తాం. వాళ్ళు కొంచెం కష్టంగా ఉన్నారనుకో, సీరియస్గా ఉన్నారనుకో, ఈ టైంలో వీటితో వదిలే మాట్లాడకూడదని వెళ్ళిపోతాం. సహాయం అడగటానికి వెళ్ళి కూడా వాడు సీరియస్గా ఉన్నాడు అనుకో, సరే మళ్ళా వస్తానులే, ఏందిరో చెప్పరా, ఎందుకు వచ్చావో చెప్పు, ఇప్పుడు కాదులేరా టైం బాగలేదు కానీ తర్వాత వస్తాలే, పర్వాలేదు చెప్పురా, ఇప్పుడు కాదులేరా నువ్వు సీరియస్గా ఉండవు నేను తర్వాత వస్తానులే అని వెళ్ళిపోతాం. ఎందుకని సీరియస్గా ఉన్నప్పుడు అడిగామనుకో ఇంకా సీరియస్ అయ్యే అవకాశం ఉంటుందని. దేవునికి స్తోత్రం. చిన్న చిన్న లాజిక్లు అంతే మన జీవితంలో జరిగాయి. ఎస్తేరు వాటిని క్యాచ్ చేసుకుంది. అయ్యో రాజుగారు ఇప్పుడు అడగకూడదు, చక్కగా మా ఇంటికి పిలిచి మంచిగా ఆహారం పెట్టి అప్పుడు అడిగాను అనుకో వెంటనే పని అయిపోద్దని చెప్పేసి, రాజా రేపు పొద్దున్నే మా ఇంటికి రా, మంచి విందు ఏర్పాటు చేస్తాను అంది. దేవునికి స్తోత్రం. ఇది 5వ అధ్యాయంలో మనం చూస్తున్నాం. ఎందుకు వెళ్ళాడు మొదటి రోజు, ఎందుకు వెళ్ళిన తర్వాత కూడా అడగలేదు, ఏదో నీ కోరిక చెప్పమంటే రేపు కూడా రమ్మంది. ఒకవేళ రాజు అంత సంతృప్తిగా రానికి కనపడలేదేమో, రేపు కూడా విందుకు రమ్మంది. ఇది మనం 5వ అధ్యాయంలో చూస్తున్నాం. ఇప్పుడు 6వ అధ్యాయం దగ్గరికి రండి ఒక్కసారి. ఈ మూలవాక్యాలు ఒక్కసారి మీరు జాగ్రత్తగా అండర్లైన్ చేసుకోండి. ఇప్పుడు 6వ అధ్యాయం 10వ వచనం చదవండి. అందుకు రాజు
చెప్పిన ప్రకారమే శీఘ్రముగా ఆ వస్త్రములను ఆ గుర్రమును తీసుకొని రాజు గుమ్మమునొద్ద కూర్చుని ఉన్న యూదుడైన మొర్దెకైకి అలాగుననే చేయుము, నీవు చెప్పిన దానిలో ఒకటియు విడవక అంతయు చేయుమని హామానునకు ఆజ్ఞ ఇచ్చెను.
శీఘ్రముగా ఓ దేవునికి స్తోత్రం. రైట్. ఎస్తేరు ఈ విధంగా విందు ఏర్పాటు చేస్తూ ఉంటే అక్కడ రాజుకి, ఇక్కడ హామాన్ అనేటటువంటి వాడు ఆనందపడిపోతూ ఉన్నాడు. అయితే ఒకవైపు ఈ మొర్దెకై అనేటటువంటి వాడు ఉన్నాడు కదా, ఈ మొర్దెకై వంగక నమస్కారం చేయక ఉన్నాడని చెప్పి వాడి మీద కోపాన్ని పెంచుకొని ఉన్నాడు ఈ హామాన్ అనేటటువంటి వాడు. కోపాన్ని పెంచుకొని ఎట్లా మొర్దెకైని నాశనం చేయాలని ఆలోచన చేస్తూ ఒక ఉరికొయ్యి కూడా సిద్ధం చేయించి పెట్టాడు. ఇటువంటి పరిస్థితుల్లో ఇది 6వ అధ్యాయంలో జరిగినటువంటి చరిత్ర. మధ్యలో అంటే ఇటు ఎస్తేరుని దేవుడు ఆశీర్వదిస్తున్నాడు, ఎస్తేరుని నడిపిస్తున్నాడు, ఇటు మొర్దెకైని కూడా దేవుడు నడిపిస్తున్నాడు. ఇద్దరు ఉపవాసం ఉన్నారు. ఎవరిద్దరు ఉపవాసం ఉన్నారు? ఇటు ఎస్తేరు ఉపవాసం ఉంది, ఇటు బాబాయ్ అయిన మొర్దెకై ఉపవాసం. ఎస్తేరేమో రాజకోటలో ఉపవాసం ఉంది, మొర్దెకై ఏమో షూషను కోటలో ఉపవాసం ఉన్నారు. షూషను కోట వాళ్ళు ఉన్నటువంటి ప్రాంతం, యూదులు ఉన్నటువంటి ప్రాంతం, అక్కడ వాళ్ళు అక్కడ ఉపవాసం ఉన్నారు. ఇక్కడ ఎస్తేరుని దేవుడు ఆశీర్వదిస్తూ ఉన్నాడు, రాజు దయ పొందుకునేటట్టు చేస్తున్నాడు. ఇప్పుడు ఇలా బాబాయ్ నేను మొర్దెకై మీద కూడా రాజు దయ వచ్చేటట్టు చేయాలా.
అందుకని దేవుడు ఏం చేశాడంటే ఆ రాత్రి నిద్ర పట్టనీలా దేవుని రాజుకి నిద్ర పట్టక అటు ఇటు తిరుగుతుంటే రాజ్య సమాచార గ్రంథం అనేది ఉంది. దాన్ని తెప్పించుకొని చదువుతుంటే అక్కడ మొర్దెకై రాజుకు సహాయం చేసిన మ్యాటర్ ఉంది. ఇప్పుడు ఈ మ్యాటర్ ఎవరు మనకు సహాయం చేసింది? పలానా మొర్దెకై. మొర్దెకైకి మనం ఏమన్నా సహాయం చేసామా? సహాయం చేయాల. వెంటనే మొర్దెకైకి ఏదో ఒకటి సహాయం చేయాలని ఆలోచన చేస్తున్నప్పుడే హామాన్ అనేవాడు వస్తాడు. శత్రువు ద్వారానే మొర్దెకైకి ఘనత వచ్చేటట్టుగా దేవుడు చేశాడు. దేవునికి స్తోత్రం. గుర్తుపెట్టుకోండి, నీకు శత్రువులుగా ఉన్నటువంటి వారి ఎదుటే నిన్ను తల ఎత్తేటట్టు చేస్తాడు ఆయన, నీకు ఘనత వచ్చేటట్టు చేస్తాడు ఆయన. దేవునికి స్తోత్రం, హల్లెలూయా. కాబట్టి మొర్దెకై ఇక్కడికి వచ్చి మొర్దెకైకి ఏం సహాయం చేయాలని ఆలోచన చేస్తున్నప్పుడు హామాను వచ్చి, రాజా వందనాలు రాజా అన్నాడు. వందనాలు కానీ ఇట్రా నీతో పని ఉందన్నాడు. ఆల్రెడీ హామానుకి పీకలు దాకుంది మొర్దెకై మీద. సరే ఉందగా ఇది రాజుకు తెలియదు, రా అన్నాడు. వచ్చాడు. ఏం లేదు హామాను, మొర్దెకైకి మనం మొర్దెకైకి పేరు చెప్పాల, ఒక వ్యక్తికి మనం సన్మానం చేయాలా, ఒక వ్యక్తి మనకు చాలా సహాయం చేశాడు, ఏం చేద్దామంటే ఇతనేమనుకుంటున్నాడంటే నాకే చేస్తాడులే అనుకుని రాజవస్త్రం, రాజ కిరీటం, రాజు ఎక్కే గుర్రం, ఈ మూడు తీసుకొచ్చి గుర్రం మీద ఎక్కించి రాజవస్త్రాలు తొడిగిచ్చి రాజ కిరీటం పెట్టించి దేశం మొత్తం తిప్పాలా, అప్పుడు ఘనత వస్తుంది. అంటే వీడికి ఒక రకంగా రాజు అవ్వాలన్న ఆలోచన ఉంటుంది. నాకే చేస్తాడులే రాజు ఇంకెవరికి అనుకున్నాడు. అనుకొని ఈ కోరిక చెప్పాడు. రైట్, మంచిది, ఇదే పని నువ్వు వెళ్ళి మొర్దెకైకి చేయి అన్నాడు. దేవునికి స్తోత్రం. ఇదే పని వెళ్ళి నువ్వు మొర్దెకైకి చేయి అన్నాడు. అసలు దేవుని కార్యాలు చూడండి, మనకు అంతుపట్టవు, నిజంగా అద్భుతం. ఏ శత్రువు అయితే చంపాలనుకున్నాడో ఆ శత్రువు చేతే మొర్దెకైని దేశం మొత్తం తిప్పేటట్టు చేశాడండి దేవుడు. దేవునికి స్తోత్రం. రాజగుర్రం వచ్చింది, రాజకిరీటం వచ్చింది, రాజవస్త్రం వచ్చింది, మొర్దెకైకి తొడిగిచ్చి. మొర్దెకైకి కూడా అప్పుడు అర్థమై ఉంటుంది, ఆహా నేను ఉపవాసం ఉండి ప్రార్థన చేయటం ద్వారా కావాలా ఇంత గొప్ప కార్యం దేవుడు జరిగించాడు. మీరు కూడా సాక్ష్యాలు చెప్పాలా. హామాను మొర్దెకైని ఆ విధంగా దేశం మొత్తం ఊరేగించే విధంగా దేవుడు మార్గాలు సరళం చేశాడండి. శత్రువు ద్వారానే మొర్దెకైకి ఘనత వచ్చేటట్టు దేవుడు చేశాడు. నమ్మండి, దేవుని దగ్గరకు వచ్చినటువంటి బిడ్డలు ఎప్పుడు కూడా తల దించుకునే విధంగా దేవుడు చేయడు, తల ఎత్తుతాడు. తల ఎత్తుకునే విధంగా మొదట ఒకవేళ కొద్దిగా ఇబ్బంది కలగొచ్చేమో. రాజుగుమ్మంలో పాపం ఏడుస్తున్నాడు మొర్దెకై అంతకుముందు, అక్కడేమో హామాను విందులో పాల్గొన్నాడు. కాబట్టి మొదట కొంచెం చెడ్డవాడు మన మీద కంటే చెయ్యి ఎక్కువగా ఉండొచ్చు, మన మీద కంటే కొంచెం ఎక్కువగా ఉండొచ్చు, కానీ తుదకు మాత్రం దేవుని నమ్ముకున్న బిడ్డలు తల ఎత్తుతాడు, దేవుడు విజయం ఇస్తాడు. దేవునికి స్తోత్రం.
7వ అధ్యాయం దగ్గరకు రండి, 6వ వచనం చూడండి ఒక్కసారి. 7వ అధ్యాయం 6వ వచనం. ఈ వచనం మూలవాక్యంగా పెట్టుకోండి. ఎస్తేరు
మా విరోధియగు ఆ పగవాడు అనెను.
దుష్టుడైన ఈ హామానే అనెను.
అంతట హామాను రాజు ఎదుటను రాణి ఎదుటను భయక్రాంతుడైను.
దేవునికి స్తోత్రం, హల్లెలూయా. రెండో రోజు కూడా ఇందుకు వచ్చారు రాజు, హామాను ఇందుకు వచ్చారు, ఇందులో కూర్చున్నారు. ఈసారి చక్కగా మంచి విందు ఏర్పాటు చేసింది. విందును చూడగానే, విందు కూడా రాజు అక్కడ ఆరగిచ్చినట్టు లేదు, అసలు ఆ విందును చూడగానే అర్థమైపోయింది. గుమ్మ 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 వాసనలు వచ్చేసి ఉంటాయి రాజుకి హామానుకి. ఆ వాసనలకే పడిపోయాడు రాజు. ఆమె తయారు చేసినటువంటి ఆ విందు వాసనలకే పడిపోయాడు. వాసన రాగానే కొంతమంది భోజన ప్రియులకి, విందంటే ఇష్టం ఉన్న వాళ్ళకి అసలు అక్కడికి ఎంటర్ అయిపోగానే అర్థమైపోద్ది ఆ వాసన చూడగానే. దేవునికి స్తోత్రం. కొంతమంది సేవకులు తెలినప్పుడు అక్కడికి వెళ్ళగానే బా ఈరోజు మటన్ బిర్యానీ వండుతున్నారు ఎక్కడని చెప్పేస్తారు. దేవునికి స్తోత్రం. అది చూడరు కూడా చూడరు. అంటే ఆ మసాలా వాసన నాసికా రంధ్రాల్లో నుంచి, ముక్కు పుటారాల్లో నుంచి వెళ్ళగానే వాళ్ళకి అర్థమైపోద్ది, అబ్బా ఈరోజు మంచి మటన్ బిర్యానీ. కాబట్టి కొంతమందికి కొన్ని ఆహారపు వాసనలు నచ్చుతాయి. ఎస్తేరికి రాజు అహష్వేరోషు యొక్క భోజనం, ఏ భోజనం ఏ వాసన అయితే బాగా ఇష్టమో తెలుసుకుంది. అందుకని ఆయనకి ఇష్టం వచ్చినటువంటి విధానంలో మంచి వాసన వచ్చే భోజనాలు ఏర్పాటు చేసి ఉంటుంది. ఆ వాసన చూడగానే వెంటనే ఒక్కసారి రాజు, రాణి నీ కోరిక ఏంటో కోరిక తీరుస్తానన్నాడు. అప్పుడు మనం చదువుకున్న ఈ మూలవాక్యం చెప్పుద్దనమాట. ఆ మూలవాక్యంలో ఉన్న సందర్భం, అయ్యా అంటే మనకు అర్థమయ్యే భాషలో చెప్పుకోవాలంటే ఆమె ఏమని ఉంటుందంటే, రాజా నీకు రాణిగా నేను ఉండలేకపోవచ్చు, నేను చచ్చిపోవచ్చు, డిసెంబర్ 13న నేను చచ్చిపోవచ్చు, నాతో పాటు మా యూదులు కూడా చచ్చిపోవచ్చు అని చెప్పింది. అనగానే ఒక్కసారి రాజు బెంబేలెత్తిపోయాడు. అసలే మొదటి భార్యను పోగొట్టుకున్న బాధలో ఉంటే ఈ అమ్మాయి ఏంది, ఈ అమ్మాయి కూడా నాకు దూరం అయిపోద్దా, రెండో భార్య సౌందర్యవతి, తెలివైనది, జ్ఞానవంతురాలు, నన్ను బాగా అర్థం చేసుకుంది, నాకు బాగా భోజనం పెట్టిద్ది, నన్ను బాగా చూసుకుంటుంది, ఏమో కూడా వెళ్ళిపోద్దా ఏందని భయం పుట్టింది రాజు. ఎవడు ఆ దుర్మార్గుడు, ఎవడు నిన్ను చంపాలనుకున్నవాడు, ఎవడు దానికి స్కెచ్ గీసింది, ఒక్కసారి నాకు చెప్పు అన్నాడు. చెప్పగానే అప్పుడు చెయ్యి చూపించి, ఇదిగో వీడే ఈ హామానే. హామాను కూడా పక్కనే ఉండాడు. ఈ హామాని అనగానే ఒక్కసారి హామాను బిత్తరపోయాడు. అప్పటికే హామాను కద్దరమైపోయి ఉంటుంది, హామాను ముఖం మారిపోయింది, నల్లగా వచ్చేసింది. అయ్యో నా కథకే క్లైమాక్స్ పడిపోయింది అనుకున్నాడు హామాను. వెంటనే రాజు కోపం వచ్చింది, హామానా నువ్వెంత పని చేసావు అని చెప్పేసి హామాను రెండు తిట్లు తిట్టి అట్టా బయటికి వెళ్ళి లోపలికి వచ్చేటప్పటికే, సహజంగా మనం ఎవరినన్నా బతిమలాడేటప్పుడు అయ్యా అయ్యా అని చేతులు పట్టుకుంటాంగా, మనోడు కూడా అట్టా చేతులు పట్టుకున్నట్టున్నాడు. ఎవరయ్యి?
ఎస్తేరు చేతులు, రాణి చేతులు, ఎవ్వరు కూడా పరాయి పురుషుడు అనేవాడు చూడటానికి కూడా చూడకూడదు ఆ రోజుల్లో రాణులని. ఈడు వచ్చి చెయ్యి పట్టుకునేటప్పటికే సడన్గా రాజు వచ్చి చూసేటప్పటికి ఒక్కసారి కోపం వచ్చింది. ఎంత దుర్మార్గం పని చేస్తావురా హామాను, నా భార్య చేతులు పట్టుకుంటావా, ఎవరు అక్కడ అన్నాడు. అనగానే అక్కడ రెడీగా ఉన్నట్టున్నాడు, దేవుడే పెట్టినట్టున్నాడు. ఒక వ్యక్తి వచ్చాడు, రే ఈ నెట్టైనా చంపేసేయండి, ఈడు బ్రతకటానికి లేదు ఈ భూమి మీద. అయ్యా ఓ పని చేద్దామా? ఏంటో చెప్పు. ఏం లేదయ్యా, ఉరుకొయ్య ఒకటి సిద్ధం చేసి పెట్టాడు ఈడు మొర్దెకై కోసం, దాని మీదే వేసేద్దాం. మంచి పని, మంచి సలహా ఇచ్చారు, దాని మీద వేసేయి. దేవునికి స్తోత్రం. ఎవరి కోసం, శత్రువు కోసం రెడీ చేశాడో ఉరుకొయ్య, అదే ఉరికొయ్య మీద హామాను ఉరి తీయించబడ్డాడు. ఇది చెబుతా మీకు ఒక మాట చెప్పాను, ఎవరు తీసిన గుంటలో వాళ్ళే పడతారు, ఎవరు ఏది విత్తుతారో ఆ పంటను కోస్తారు, ఎవరి కర్మ వారు అనుభవించక తప్పదు. పరిశుద్ధ గ్రంథం ప్రకారం నీ క్రియల ప్రతిఫలమే నీకు. నువ్వు ఏ పొరపాటు, ఏ చెడు, ఏ తప్పు దేవునికి వ్యతిరేకంగా చేస్తావో దానికి తగ్గ ప్రతిఫలం నువ్వు అనుభవించాలి ఈ భూమి మీద, తప్పకుండా అనుభవించి తీరాల్సిందే.